ఉదయకాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, రాత్రంతయును కాపాడి ఉదయకాలము మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయనా. నీవే రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభుడవు, శ్రీమంతుడైన దేవుడవు. పాపిని పాపము నుండి విడుదల చేసి రక్షణ కలగచేసి పరలోకపు హక్కుదారుడుగా చేసినందులకు నిన్ను స్తుతించి ఘనపరుస్తున్నాం. మా పాప అపరాధములు క్షమించబడుటకై నీ కుమారుడైన యేసు ప్రభు తన శరీరాన్ని, తన ప్రాణాన్ని, తన రక్తాన్ని అంతటిని మా కొరకై అర్పించటానికి నీవే ఒప్పుకున్నావు. లోకరక్షకుడుగా ఉండుటకు నీవే నీ కుమారుని పంపినందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయనా, గొప్ప దేవుడవు, నీవే ఆరాధనకు పాత్రుడవు. భూమి మీద ఎవరును యోగ్యులు కారు, పరమందు నీవు మాత్రమే యోగ్యుడవు. పరలోకపు దేవా, నీకు స్తోత్రాలు. మా ఆరాధన గైకొనండి. ఈ దినమందు, ఈ ప్రభుదినమైన ఆదివారమున మేము చేయవలసిన పనులు భారము, అలాగే మీ సన్నిధిలోకి రావలసి ఉంటుండగా, ఆరాధించవలసి ఉంటుండగా, స్తుతియాగ ద్రవ్యములు సమర్పించవలసి ఉంటుండగా మీ కార్యము చేయండి నాయన. నా తండ్రి, మీరు మహిమ పొందుకోండి. ఈ దినమందు సంఘాలలో ఆరాధన క్రమం, వాక్య కూడికలు అన్నీ క్షేమకరముగా జరుగుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు ఈ ఆడియో ద్వారాను, ఈ యూట్యూబ్ ద్వారాను, ఫేస్బుక్ ద్వారా వింటున్న ప్రియులు తప్పనిసరిగా ప్రభుదినమైన ఆదివారమైన ఆరాధనలో వారు పాల్గొనే కృపను అనుగ్రహించండి. ఈ దినమందు సువార్త కూడికల్లో పాపి రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియులను బలపరచండి నాయన. ఈ వారము సోమవారము నుండి ఆదివారం వరకు మరలా నీ బిడ్డలు పనులలోను డ్యూటీలలోను క్షేమంగా జరిగించుకొనుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో, అరబీ కంట్రీల్లో, ఇజ్రాయెల్ దేశంలో, ఇంగ్లీష్ కంట్రీల్లో నీ ప్రియులను నిండారుగా కాపాడండి. నా ప్రభువా స్తోత్రాలు. మా పక్క రాష్ట్రాల యందు నీ ప్రియులు నీ వాక్యాన్ని వింటూ మా ప్రోగ్రాలు చూస్తూ ఉంటుండగా వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. రోగులైన వారికి స్వస్థత ఇవ్వండి, ఆరోగ్యము దయచేయండి, రుణ సమస్యల నుండి విడుదల దయచేయండి. గర్భఫలాలు లేని పిల్లలకు గర్భఫలాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చదువుకుని ఉన్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశములను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీవే మా దేవుడవు, నీ కార్యము జరిగించండి.
నీ పిల్లలమైన మమ్మలను దీవించి మా అవసరతలన్నీ తీర్చమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేప.